జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన నాకు బాగా నచ్చింది ఏంటంటే, గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న స్కూల్స్ ఏదైతే చాలా చండాలంగా ఉండేది అవన్నీ మన ప్రైవేట్ స్కూల్ లాగా తయారు చేసి డిజిటల్ బోర్డు, టాయిలెట్స్ అవన్నీ చేశారు. తర్వాత ఈ పెన్షన్ స్కీమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేలాగా చేయడం. ఇది ఇప్పుడు ఓడిపోవడం కూడా జగన్మోహన్ గారు నేను ఓడిపోయాను నేను చెప్పను, ఎందుకంటే చాలా మార్జిన్ లోనే పోయింది ఒకటి. రెండోది జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి, అవతల సైడ్ లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ కూడా వచ్చారు. సో అంత టఫ్ ఫైట్ అది బార్డర్లో వెళ్ళింది. నాకు బాగా నచ్చింది ఏంటంటే విద్య, వైద్య, old pension old old pension scheme, ఇది నాకు బాగా నచ్చింది. మిగతా ప్లస్ మైనస్ ఉంది, రోడ్డు బాగాలేదు అన్నారు, అది బాగాలేదు, ఈయన ప్లస్ మెయిన్ గా కరోనా టైంలో ఆయన చాలా బాగా హ్యాండిల్ చేశారు. కరోనా టైంలో మటుకు ఆయన మనం మర్చిపోకూడదు, ఆయన బాగానే హ్యాండిల్ చేశారు. మిగతాని అందరినీ సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం అండి.